B ten news కి స్వాగతం. నేను మీ దివ్య.
బలా భవ్యహాసిని భల. అహోబిలంలో భక్తులను ఆకట్టుకుంటున్న భవ్యహాసిని భరతనాట్య ప్రదర్శన.
నిండార రాజు నిద్రించు నిద్రయునొకటే, అండనే బంటు నిద్రాదియునొకటే. నిండార రాజు నిద్రించు నిద్రయునొకటే, అండనే బంటు నిద్రాదియునొకటే. మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే.
నంద్యాల జిల్లా అహోబిలం క్షేత్రంలో దిగువ అహోబిలం నుండి ఎగువ అహోబిలం వరకు ఏకధాటిగా ఎనిమిది కిలోమీటర్ల పాటు తన భరతనాట్య ప్రదర్శనతో అందరినీ ఎంతో అలరించింది.
తందనానాహి తందనానా పురే తందనానా భల తందనానా భల తందనానా భల తందనానా తందనానాహి తందనానా పురే తందనానా భల తందనానా భల తందనానా భల తందనానా.
నెల్లూరుకి చెందిన పదవ తరగతి చదువుతున్న భవ్యహాసిని మహాసంకల్ప యాత్ర చేపట్టి మంగళవారం అహోబిలంకు చేరుకుంది. ఈ సందర్భంగా ఆమె దిగువ అహోబిలం నుండి ఎగువ అహోబిలం వరకు నాట్యం చేసి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిపై ఉన్న భక్తిని చాటుకున్నారు. నెల్లూరుకి చెందిన నల్లంగు భవ్యహాసిని స్థానిక ఎవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్లో పదవ తరగతి చదువుతుంది. పువ్వు పుట్టగానే పరిమళిస్తుందన్నట్లుగా భరతనాట్య కళాకారిణిగా శ్రీమతి కామాక్షి సుబ్రహ్మణ్యం కళాదీప్తి నాట్య శిక్షణా కేంద్రంలో ఏడేళ్ల పాటు శిక్షణ తీసుకుంది.
మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరి భూమి ఒకటే. మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరి భూమి ఒకటే. తందనానాహి.
ఈ సందర్భంగా భవ్యహాసిని మాట్లాడుతూ అనేక కార్యక్రమాల్లో, ముఖ్యంగా దైవ సంబంధిత కార్యక్రమంలో వందకు పైగా నృత్య ప్రదర్శనలు చేయడం జరిగిందని, నగర ప్రముఖుల చేత అవార్డులు, రివార్డులు అందుకొనడం జరిగిందని, అంతేకాకుండా ప్రత్యేక నిర్విరామ నృత్య ప్రదర్శన ఎంతో కఠోర శ్రమ చేసి సనాతన ధర్మము గుండె చప్పుడు అయిన భరతనాట్యకళ యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పాలనే మహాసంకల్పంతో నిర్విరామ ప్రదర్శనలు, గిరి ప్రదక్షిణలు ఎన్నో చేశానని, ఇంకా చేస్తూ ఉన్నానని అన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు భవ్యహాసిని. నేను పదవ తరగతి చదువుతున్నాను. నేను నెల్లూరు నుంచి వచ్చాను.
నేను మూడు రెండేళ్ల క్రితం అరుణాచలంలో పద్నాలుగు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ చేశాను. మాలకొండలో చేశాను. నరసింహస్వామి నెల్లూరు కొండలో మూడుసార్లు ఎక్కి దిగాను. ఇప్పుడు అహోబిలంలో ఎనిమిది కిలోమీటర్లు నా నాట్యంతో గిరి ప్రదక్షిణ చేయబోతున్నాను.
నాహి తందనానా పురే తందనానా భల తందనానా భల తందనానా భల.
ఇందులో భాగంగా భవ్యహాసిని అమ్మ చెంచులక్ష్మి మాట్లాడుతూ భవ్యహాసిని చేసిన కొన్ని అపురూప నృత్య ప్రదర్శనలు, పద్నాలుగు కిలోమీటర్లు అరుణాచలగిరి ప్రదక్షిణ, నిర్విరామ నృత్య ప్రదర్శన మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల్లో పూర్తి చేసిందని, ఎనిమిది కిలోమీటర్లు ఇంద్రకీలాద్రి విజయవాడ నిర్విరామ నృత్య ప్రదర్శన రెండు గంటల ముప్పై నిమిషాల్లో, అంతర్జాతీయ నృత్య దినం ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన తన పూర్వ విద్యాలయంలో ఒక గంటన్నర నిర్విరామ నృత్య ప్రదర్శన, నెల్లూరు శ్రీశబరి శ్రీరామ క్షేత్రంలో మూడు గంటల నిర్విరామ నృత్యం ప్రదర్శన, నెల్లూరు సాయిబాబా గుడి పొగతోటలో మూడు గంటల నిర్విరామ నృత్య ప్రదర్శన చేసిందని, నెల్లూరు శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి ఆలయంలో మూడు గంటలు, నెల్లూరు శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి ఆలయంలో మూడు గంటలు, నెల్లూరు శ్రీ కృష్ణ మందిరం కొండయపాలెంలో, నెల్లూరు శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి ఆలయంలో మూడు నిర్విరామ నృత్య ప్రదర్శన, నెల్లవారు రూరల్ శ్రీ నరసింహకొండ దేవరపాలెంను తన నృత్యంతో ఎక్కి దిగిందని, Bhavyahasini India book of records, miracle book of records, toy award, India world record, Nobel world record కూడా అందుకుందని ఆమె తెలియజేశారు.
అందరికీ నమస్కారము. నా పేరు చెంచులక్ష్మి. మేము నెల్లూరు నుంచి వచ్చాను. మా పాప పేరు భవ్యహాసిని. తను ఏడు సంవత్సరాల నుంచి భరతనాట్యం నేర్చుకుంటూ ఉంది. ఇప్పుడు ప్రస్తుతము సంధ్యాశేఖర్ మేడం దగ్గర శిక్షణ పొందుతూ ఉన్నది. తను గతంలో అరుణాచలము గిరి ప్రదక్షిణ పద్నాలుగు కిలోమీటర్లు మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు ఆగకుండా చేసింది. తర్వాత నెల్లూరులో వేదగిరి నరసింహస్వామి మూడు సార్లు ఎక్కి దిగింది భరతనాట్యం చేసుకుంటూ. తర్వాత దేవాలయంలో నెల్లూరులోని ఆరు ప్రముఖ దేవాలయాల్లో మూడు గంటలు ఆగకుండా నృత్యం చేసినది. నెక్స్ట్ ఇంద్రకీలాద్రి విజయవాడలో అమ్మవారి గిరి ప్రదక్షిణ ఎనిమిది పాయింట్ ఒక్క కిలోమీటరు నిర్విరామంగా రెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు చేసింది. ఇప్పుడు మన అహోబిలము దిగువ అహోబిలం నుంచి ఎగువ అహోబిలంకి ఎనిమిది కిలోమీటర్లు నిర్విరామంగా ఆ స్వామివారిని శరణు వేడుతూ ఆ భారత సనాతన ధర్మాన్ని కాపాడమనే సన భారత సంస్కృతిని కాపాడమని చెప్పి ఈ ఈ మహా సంకల్పం పూనుకున్నది. ఇది ఇంకా కొనసాగుతూ ఉంటుంది. ఇప్పటికీ ఈ నరసింహస్వామి మన మాకు బిడ్డకి ఆశీస్సులు ఇచ్చి ఇంతవరకు నడిపాడు. నమస్కారం.
నిండార రాజు నిద్రించు నిద్రయునొకటే, అండనే బంటు నిద్రారియునొకటే, నిండార రాజు నిద్రించు నిద్రయునొకటే, అండనే బంటు నిద్రాదియునొకటే. మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే. తందనానాహి తందనానా పురే తందనానా భల తందనానా భల తందనానా భల తందనానా తందనానాహి తందనానా పురే తందనానా బల తందనానా బల తందనానా బల తందనానా తందనానా పురే తందనానా బల తందనానా బల తందనానా బల తందనానా తందనానాహి తందనానా పురే తందనానా బల తందనానా బల తందనానా బల తందనానా.